మీ సత్క్రియలను చూచి దేవుని మహిమపరచునట్లు మీ యొక్క వెలుగుని ఎవరి మీద ప్రకాశింప చేయాలంట? ఎవరి ఎదుట? దేవుణ్ణి ఎరుగని ప్రజల ఎదుట మీ సత్క్రియలు వారికి దేవుణ్ణి మహిమపరిచే విధానంగా మీరు సత్క్రియలు చేయాలి. ఏంటా సత్క్రియలు? లోకరీతిగా జీవించకుండా, అనగా వారు చేస్తున్న ప్రాక్టీసులు నువ్వు చేయకుండా, వారికి సేవ చేసే విధానం, వారికి సహాయం చేసే విధానము, లేకపోతే లంచం తీసుకోకుండా నిన్ను నీవు కాపాడుకుంటూ, నీ భక్తిని కాపాడుకుంటూ, దేవుని మీద విశ్వాసం ఉంచుతూ. ప్రియమైన వారిలో లంచాలు ఇవ్వడానికి అందరూ సంతోషంగా ఇవ్వలేరు. కొంతమంది ఆ లంచాలు ఇవ్వడానికి కూడా అప్పులు చేసి ఇవ్వాల్సిన పరిస్థితి, ఆ లంచానికి కూడా ఎంతో కన్నీటితో ఇవ్వాల్సిన పరిస్థితి. ప్రియమైన వారులారా, మరి అటువంటి పరిస్థితుల్లో నీవు ఇతరులను పీల్చి పిప్పు చేస్తున్నావంటే నువ్వు నీ సత్క్రియను అన్ని జనుల ముందు ప్రకాశింపజేస్తున్నావా? ఎప్పుడైనా నీ యొక్క పనులను బట్టి వీడు చాలా మోసగాడండి, వీళ్ళు క్రైస్తవులు నమ్మకూడదు అనే మాట అనిపించుకుంటున్నావా? నీ సాక్ష్యం ఎలా ఉంది? నువ్వు జాబ్ చేస్తున్న చోట అరే సెలెక్ట్ చేస్తే క్రైస్తవునే సెలెక్ట్ చేయండి, ఎందుకంటే వాడు నీతిగా నిజాయితీగా జాబ్ చేస్తాడు, విధేయత చూపిస్తాడు, వాడిలో లోపం ఉండదు, వాడు మోసం చేయడు అనే స్టాంప్ నువ్వు వేయగలుగుతున్నావా వారి హృదయాల్లో? అరే వాడు ఎక్కడ డివిజన్ తీసుకుంటాడు, అందరితోని సామరస్యంగా ముందుకెళ్ళిపోతాడు, అందరితో ఫ్రెండ్లీగా వెళ్ళిపోతాడు, వాడి విశ్వాసాన్ని వాడు కాపాడుకుంటూ ఎవరికి హాని చేయకుండా వాడు జీవిస్తాడు అనే యొక్క స్టాంప్ నువ్వు వేయగలుగుతున్నావు వారి హృదయాల్లో? లేకపోతే వీళ్ళని చేర్చుకుంటే వీళ్ళు మోసం చేస్తారు, లేకపోతే వీళ్ళు మాటలు చెప్తారు కానీ భక్తి అంటారు కానీ వీరు కంపెనీకి భారముగా ఉంటారు, నష్టపరిచేవారుగా ఉంటారు, లేకపోతే పని దొంగలు అనే పేరు మనం తెచ్చుకుంటున్నామా? ప్రియమైన వారులారా, మీ సత్క్రియలు మనుషుల ఎదుట ప్రకాశింపనీయండి. నీ తండ్రిని మహిమపరచునట్లు, నీ దేవుణ్ణి మహిమపరచునట్లు మీ సత్క్రియలు, మీ క్రియల ద్వారా దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటాడు.